బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. ఇప్పుడు చెప్పండి, మిమ్మల్ని ఆదుకునే పార్టీ ఏది?
ఏం చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు? ఏదైనా హామీ ఇచ్చి అది నిలబెట్టుకోవాలని అంటే ప్రజలందరూ కూడా చెవుల్లో పువ్వులు కాదు, క్యాబేజీ పువ్వులు పెట్టుకోవాలి. రెండు వేల పద్నాలుగులో ఏ రకమైన హామీలు, పదివేలు పెన్షన్ చేస్తానని చెప్పాడు. చనిపోతే ఎవరైనా చనిపోతే వాళ్ళ రీప్లేస్మెంట్లో ఆ జన్మభూమి కమిటీలు రీప్లేస్ చేస్తే కానీ పెన్షన్లు ఇచ్చే పరిస్థితులు లేవు. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ జగనన్న ఏ రకంగా చేస్తున్నారండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడా పెద్ద కొడుకులా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇవాళ చెప్తా ఉన్నారు లోకల్గా ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారు భర్త చెప్తా ఉన్నాడు. ఇందాక ఏదో ప్రెస్ మీట్ చెప్పి పెట్టాడు, మన వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి అదేంటో నేను చూడలేదు, కానీ అలా అలాంటి వాడు ప్రెస్ మీట్ చూసే టైం కూడా నాకు లేదు. కానీ ఒకటైతే చెప్తాను, ఇప్పుడు మా వాళ్ళు చెప్తా ఉన్నారు కాబట్టి అదేవో ఇచ్చిన పట్టాలు దొంగ పట్టాలు, ఫేక్ పట్టాలు అని చెప్తా ఉన్నాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇచ్చిన పట్టాలు నేను గతంలో కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఇది ఒక మహాయజ్ఞం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మహాయజ్ఞం జరుగుతూ ఉంది. జగనన్న కాలనీల పేరిట ఎంతో సస్యశ్యామలంగా నిరుపేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఇవాళ సుమారుగా ఏడెనిమిది లక్షల మందికి ఇళ్ల స్థలాలు కంప్లీట్ అయ్యి ఇల్లులు కట్టేసి గృహప్రవేశాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినాయి. ఆంధ్రప్రదేశ్లో ఇంత గొప్పగా జరుగుతూ ఉంటే మరి ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ ప్రాంతాల్లో వీళ్ళు ఇళ్ల స్థలాలు ఇవ్వనివ్వకుండా అడ్డుకుని ఏదో రకంగా హైకోర్టులను ఆశ్రయించి కోర్టు పరిస్థితుల దగ్గర నుంచి ఇవాళ మొత్తం కోర్టు కేసులు క్లియర్ చేసాం. కొన్ని చోట్ల కొన్ని చోట్ల అదనంగా స్థలాలు కొన్నాం. నేను ఎలక్షన్ కోడ్ వచ్చే ముందర ఒక వారం పది రోజుల ముందర నుంచి కూడా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎక్కడైతే rajahmundry లో కొన్ని స్థ కొన్ని చోట్ల మనం ఇళ్ల స్థలాలు ఇవ్వలేకపోయామో దాని స్థానే మనం కొత్త స్థలాలు తీసుకుని రైతులకి అకౌంట్లో డబ్బులు వేసి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసి ఆ డబ్బుల్ని వాళ్ళ దగ్గర నుంచి రైతులు కా దగ్గర నుంచి ఆ భూములు తీసుకుని మనము వేసే లేఅవుట్లు కూడా డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లు ఏదో తీసుకొచ్చి నీకులాగా ఈ చంద్రబాబు నాయుడుకి లాగా ఏదైతే టిడ్కో ఇల్లుల్లో ఒక్కొక్క ఇల్లు ఇవ్వాలంటే లక్ష రూపాయలు లక్ష యాభై వేలు తీసుకునే రకాలు కాదు.
ఉచితంగా నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తూ ఉన్నాం. ఇవాళ మేము ఇచ్చే ఇళ్ల స్థలాలు కూడా సుమారుగా పది లక్షల రూపాయలు విలువ చేసే ఇళ్ల స్థలాల్లో ఇల్లులు కట్టించే కార్యక్రమం చేస్తాం. ఇవాళ రాజమండ్రిలో ఎవరికైతే ఇళ్ల స్థలాలు వచ్చినాయో ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చిన స్థలము, ఇల్లు ఖరీదు సుమారుగా పది లక్షల రూపాయల ఆస్తి ఇవ్వబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నా. ఎక్కడా కూడా దొంగ పట్టాలు ఇవ్వాల్సిన దౌర్భాగ్య పని మాకు ఎక్కడా కూడా లేదు. ఒకవేళ నిజంగా ఈ దొంగ పట్టాలు అయితే ఆ మరుసటి రోజే ఈనాడు పేపర్లో తాటికే ఎంత అక్షరాలతో వచ్చేది నీ పాటికి. ఇవాళ ఈ ప్రబుద్ధులు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, రాజకీయంగా మిడిమిడి జ్ఞానం ఉన్నవాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడాలా? అవసరం ఏమన్నా ఉందా? మరి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ముప్పై సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అద్భుతంగా సేవ చేయబోతా ఉన్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారికి ఇది లాస్ట్ టర్మ్. ఆయన ఎన్ని అబద్ధాలైనా ఆడతాడు, ఎందుకంటే వాళ్ళ కొడుకుని ఏదో రకంగా గట్టెక్కించాలి కాబట్టి. ఇవాళ ముఖ్యమంత్రి గారు బ్లడ్లోనే ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు ఏదైనా ఒకటి ఏదైనా మాట ఇస్తే ఎంత దూరమైనా వెళ్తారు. అదే రకంగా జగనన్న కూడా ప్రజలకు ఏదైనా మాట ఇస్తే ఎంత దూరమైనా వెళ్తారు. ఇవాళ ఇచ్చే ప్రతి ఇల్లు కూడా, ప్రతి స్థలం కూడా మేము పూర్తి బాధ్యత తీసుకుని వాళ్ళకి రేపు దేవుడి దయతో, ప్రజల దీవెనలతో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఇక్కడ స్థానికంగా మనం ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఇంటింటికి కూడా ఇళ్ల స్థలము ఇచ్చి పేదవాళ్ళు, మీరు తెలుగుదేశం పార్టీ నాయకులైనా కానివ్వండి, జనసేన పార్టీ నాయకులైనా కానివ్వండి, వాళ్ళు పేదరికంలో ఉంటే అదే మేము కొలమానంగా తీసుకుని ఇవాళ వాళ్ళకి ఇళ్ల స్థలాలు కల్పించి ఇల్లులు కట్టించే బాధ్యత పూర్తి స్థాయిగా నేనే తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఇవాళ ఈ మీడియా మిత్రులందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఇందాక పెన్షనర్స్ గురించి ఒక మాట చెప్పడం మర్చిపోయినా. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంలో ముప్పై తొమ్మిది లక్షల మందికి పెన్షన్ ఇస్తే, ఇవాళ జగనన్న ఈ ఈ ఈ టైంకి ఇప్పుడు మనం ఇచ్చేది అరవై ఆరు లక్షల డెబ్బై వేల మందికి ఇస్తున్నాం, ఆల్మోస్ట్ డబుల్. ఆయన వెయ్యి రూపాయలు ఇస్తే మేము మూడు వేల రూపాయలు ఇస్తాం. ఇంకా రాబోయే రోజుల్లో మా మేనిఫెస్టో రిలీజ్ అవుతుంది. ఇంకా మేము పేద ప్రజలకు ఏమేం చేస్తామనేది ఇంకా అనౌన్స్ చేస్తాం.